ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే ఇది వైట్ కలర్ది ఒక పెండెంట్ తీపిచ్చేసేసి, ఈ సిల్వర్ కలర్ది ఇయర్ రింగ్స్, ఈ లాకెట్ కొన్నామండి. ఆ పెండెంట్ వైట్ కలర్ దండ నుంచి తీసి, ఈ పింక్ కలర్ ఉంది కదా, లైట్ పింక్ కలర్, దానికి ఈ లాకెట్ సెట్ చేయించామన్నమాట. సెట్ చేయించినాకైతే అది లుక్ అయితే అదండి దాన్ని పింక్ కలర్ది. తర్వాత వైట్ తీపిచ్చేసింది కదా, అది వచ్చేసి ఇది ఇది సిల్వర్ది. ఇలా సెట్ చేయించుకొని ఇయర్ రింగ్స్, ఈ లాకెట్ సెట్ చేయించామండి. దీన్ని తయారు చేపించడానికి మేము చార్మినార్ మూడు రోజులు తిరిగామండి. సరైన అది దొరికితే ఇది దొరకట్లే, ఇది దొరికితే అది దొరకట్లే. లాస్ట్కి అట్ట సెట్ అయిందనమాట. చూసారా? ఈ పింక్దేమో వైట్ దాన్ని, ఈ వైట్కి వచ్చింది లాకెట్ మొత్తం విడిగా తీసుకొని సెట్ చేసాం. ఇది మూడు వేల ఐదు వందలు అయింది చేయటానికి. పింక్ దాని మేకింగ్ ఛార్జ్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారండి. ఇక్కడ మల్టీ కలర్స్ కనపడుతున్నాయి. ఈ బీడ్స్ మొత్తం ముప్పై వేలు, నలభై వేలు, పాతిక వేలు చెప్పారు. షాప్ బాగుంది చార్మినార్లో. Thank you so much అండి అందరికీ.